ఇదిగోండి అత్తయ్య కాఫీ తీసుకోండి, మీకోసం నేను ఎంతో ప్రేమగా చేశాను అని అంటూ ఉంటే ఇక వెంటనే శారద మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య నేను ఎలా పెడతానో ఏమో అని కాస్త కంగారు పడుతున్నారా? నేను చాలా బాగా పెడతాను ఇంట్లో కూడా. మామ్ నేను ఎలా పెడతాను? బాగానే పెడతావు కానీ త్వరగా నువ్వు కాఫీ ఇస్తే వెళ్ళాలి, ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను. ఏంటి మామ్ అలా అంటున్నారేంటి? అసలు నాకేమో ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని అనిపించట్లేదు, మీరేమో అలా అంటున్నారు. అమ్మాయి, మీ అమ్మాయి ఎందుకు చెప్తుందో నీకు అర్థమై అర్థం కానట్టుగా మాట్లాడుతున్నావా, లేదంటే అర్థం కాకుండా అర్థమై మాట్లాడుతున్నావా అర్థం కావట్లేదు. సరేలే నాకెందుకులే, ఆ కాఫీ ఇలా ఇవ్వు. అపూర్వ, ఈ కాఫీ తాగచ్చమ్మాయి, ఎందుకంటే దగ్గరుండి చేపించాను కదా. పిన్ని మీరు కాస్త ఆపండి అని అనగానే వెంటనే ఇక కాఫీ తీసుకొని తాగుతూ ఉంటే తాగండి అత్తయ్య అని అనగానే ఇక కాఫీ తీసుకొని తాగుతూ ఉంటుంది. ఎలా ఉంది అత్తయ్య కాఫీ? చాలా బాగుంది కదా, ఎందుకంటే నా ప్రేమనంతా నా మమకారాన్నంతా ఇందులో కలిపి మీకు ఇస్తున్నాను అని అనగానే బాగుందమ్మా బాగుంది అని అంటూ వెంటనే శారద కాఫీ తాగుతూ ఉంటే అవునత్తయ్య బావ ఎక్కడ కనిపించట్లేదు, ఇవాళేదో కొలీగ్స్ని కలవాలంటే బయటికి వెళ్ళాడమ్మా అని అనగానే ఓ అవునా అత్తయ్య, సరే అయితే నేను బావ దగ్గరికి వెళ్ళి బావతోనే మాట్లాడుకుంటాను, చాలా విషయాలు మాట్లాడాలి అత్తయ్య, ముందుగా మీ అభిప్రాయం నాకు ముఖ్యం, చెప్పండి అత్తయ్య. ఏంటమ్మా నా అభిప్రాయం ఏంటి? ఈ ఇంటి కోడలిగా నేను అడుగు పెట్టాలని అనుకుంటున్నాను అత్తయ్య. నాకు మీ అబ్బాయి అంటే చాలా ప్రేమ, ఎంతని ఏం చెప్పాలి, నాకు బావ కావాలత్తయ్య, బావ లేకుండా నేను బ్రతకలేనత్తయ్య, మీరేమంటారో చెప్పండి అత్తయ్య, మీరే ఎలాగైనా మా ఇద్దరి పెళ్ళి మీరే చేయాలి. ఏంటమ్మా నువ్వు అంటుంది? అమ్మ నక్షత్ర, త్వరగా ఇంటికి వెళ్దాం పద. ఆగు మమ్మీ, అత్తయ్యతో మాట్లాడుతున్నాను కదా, మీరుండండి. నువ్వు చెప్పండి, నువ్వు చెప్పత్తయ్యా. అయినా వాడితో నీకు పెళ్ళేంటమ్మా? ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు కదా. పెళ్ళి అంటే ఇక అంతే సంగతి. ఇంతటితో ఈ విషయాన్ని మర్చిపోతే మంచిదమ్మా, నీకైనా మాకైనా. మమ్మీ ఏం చూస్తున్నావు? అంటే మీ కొడుకునిచ్చి నా కూతురికి పెళ్లి చేయరంటారా ఏంటి? ఎందుకు చేయరు అని అపూర్వ అంటూ ఉంటే మీరొచ్చి అడిగాక నేను చేయకుండా ఉంటానా? సరే మీ ఇష్టమే కానివ్వండి, నేనొద్దని నేను చెప్పను కదా.
నా కొడుకు ఇష్టం నీ ఇష్టం అమ్మా, నేనెందుకు అభ్యంతరం చెప్తాను? అంటే నన్ను ఇంటి కోడలిగా చేసుకోవటం మీకు ఇష్టమే అన్నమాట. అయితే నేను ఇప్పుడే వెళ్ళి బావతో మాట్లాడతాను మా పెళ్లి గురించి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు? ఇక పద ఇంటికి వెళ్దాం. ఏంటి మమ్మీ, అత్తయ్య మనసులో మాట నాకు తెలిసిపోయింది, మరి బావ మనసులో మాట కూడా నాకు తెలియాలి కదా. నేను ఎక్కడికి రాను, నేను బావ దగ్గరికి వెళ్ళాకే నేను వస్తాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, అది కాదే, ఎందుకు ఇలా చేస్తున్నావు? మీ డాడీకి తెలిసిందంటే మనల్ని ఇంట్లోనే పాతరేసేస్తారు. ఎందుకు చెప్తున్నానో విను, ఇక్కడికి రావాలని అనుకున్నావు, తీసుకుని వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికో వెళ్తానంటే ఎలా పంపిస్తాను అనుకుంటున్నావు? అంటే నేను చచ్చిపోతే నువ్వు చూడాలని అనుకుంటున్నావా మమ్మీ? అది కదే, నేను ఎందుకు చెప్తున్నానో విను. మమ్మీ నువ్వెంత చెప్పినా సరే నేను వినే పరిస్థితిలో నేను లేను. బావ దగ్గరికి నేను వెళ్ళొస్తాను, బావ ఎక్కడ ఉంటాడో కూడా నాకు బాగా తెలుసు అనే విధంగా అంటూ వెంటనే కార్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి, నీ కూతురేమో నీ కార్ తీసుకొని వెళ్ళిపోయింది, ఇప్పుడు మనం ఎలా వెళ్ళడం? ఏముంది, ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. కర్మ, దీనివల్ల నేను ఆటో ఎక్కుతానని కూడా అనుకోలేదు అనే విధంగా అంటూ వెంటనే ఆటో మాట్లాడుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మాత్రం ఇక బార్లో గగన్ ఉంటాడు. గగన్ తన కొలీగ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక కంపెనీ పెద్ద సక్సెస్ అవటంతో వెంటనే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లను ఇన్వైట్ చేస్తారు. వెంటనే అందరు కూడా కూర్చొని అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి శరత్చంద్ర కూడా వస్తాడు. ఇక అదే సమయానికి గగన్ ఎక్కడ ఉంటాడో అడ్రస్ తెలుసుకుని వెంటనే, బావా నేను వచ్చేసాను. ఏంటి ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వెక్కడ ఉన్నా సరే నాకు తెలుస్తుంది కదా బావా, అందుకే వచ్చేసాను బావా. బావా బావా అత్తయ్య మన పెళ్ళికి ఒప్పుకున్నారు, నీ అభిప్రాయం ఏంటి బావా? చెప్పు బావా, త్వరగా చెప్పు బావా అని అంటూ ఉంటే, ఏంటి నా అభిప్రాయం కాదు, ముందు ఇంకొకరి అభిప్రాయం నువ్వు తెలుసుకోవాలి. ఎవరి గురించి తెలుసుకోవాలి బావా? ఇంకెవరి గురించి? మీ బాబు గురించి. మీ బాబు మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా. చెప్పు. అది మా మమ్మీ చూసుకుంటారులే బావా, ఎందుకు మీ మమ్మీకి టెన్షన్? అయినా అది విషయం మనం చూసుకోవాలి కానీ మీ మమ్మీకి ఎందుకు? యాక్చువల్లీ మీ నాన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే వచ్చారు, నేను చూశాను. పద వెళ్ళి మాట్లాడదాం పద. ముందు మీ బాబు నిర్ణయం ఏంటో మనకు తెలియాలి కదా, అప్పుడు నేను నిర్ణయం తీసుకుంటాను కదా. అమ్మో, నాన్నతో మాట్లాడే ధైర్యం మాత్రం నాకు లేదు బావా. ప్లీజ్ బావా, నా తరపున నువ్వు వెళ్ళి మాట్లాడవా? అర్థం చేసుకో బావా, నేను వెళ్ళలేను. ఎందుకు? ప్రేమించడానికి మనసుంది కానీ చెప్పడానికి ఆ మనసు రావట్లేదా? అంటే బావా, నాన్న రియాక్షన్ ఎలా ఉంటుందో ఏమో అని కాస్త టెన్షన్గా ఉంది. ఈ ఒక్కసారి నువ్వు వెళ్ళి నాన్నతో మాట్లాడవా ప్లీజ్ బావా, ట్రై టు అండర్స్టాండ్. సరే, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నేనే వెళ్ళి మీ బాబుతో మాట్లాడతాను. మీ బాబు రియాక్షన్ ఎలా ఉంటుందో నువ్వు దూరం నుండి వీక్షిస్తూ ఉండు అనే విధంగా అంటూ వెంటనే శరత్చంద్ర దగ్గరికి వస్తూ, హలో ఎక్స్క్యూజ్ మీ శరత్ చంద్ర అని అనగానే వెంటనే కోపంగా శరత్ చంద్ర చూస్తూ ఉంటాడు. నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏంట్రా నువ్వు నాతో మాట్లాడడానికి ఏముందని నాతో ఏం మాట్లాడతావు? అంటే నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది కదా. అసలు నువ్వెందుకు వచ్చావురా? ఏం మాట్లాడడానికి వచ్చావు? అంటే నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది కదా. నా కూతురు నిన్ను ప్రేమిస్తున్న భ్రమలో నువ్వున్నావురా. నా కూతురు నిన్ను ప్రేమించట్లేదని నీ మోహం పట్టుకుని చెప్పినా కూడా నీకు బుద్ధి రావట్లేదా? పైగా మళ్ళీ నా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావా? నేననేది నీ పెంపుడు కూతురు గురించి కాదు, నేను చెప్పేది నీ సొంత కూతురు గురించి అంటున్నాను. అదే నీ సొంత కూతురు నక్షత్ర, తను నన్ను ప్రేమిస్తుందంట అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అయ్యో ఇప్పుడు మా నాన్న నిర్ణయం ఏంటో, ఏమంటాడో ఏంటో అని అంటూ నక్షత్ర చాలా కంగారు పడిపోతూ ఉంటే, ఏంట్రా ఏమంటున్నావు? నా కూతురు నక్షత్ర నిన్ను ప్రేమించడం ఏంటి? అవును, నా కోసమే చావాలనుకుంది. నీకు తెలీదా? నీకోసం చావాలనుకోవడం ఏంట్రా? కాలు జారి స్లిప్ అయి క్రింద పడింది. ఏంటి మళ్ళీ కథల్లుతున్నావా? అప్పుడు కూడా భూమి ప్రేమిస్తుంది ప్రేమిస్తుంది అని అలాగే అన్నావు. కానీ ఆ తర్వాత తన మనసులో నువ్వు లేవని తెలిసింది. ఇప్పుడు మళ్ళీ నా చిన్న కూతుర్ని పట్టావా? నీకెంత ధైర్యం ఉంటే నువ్వలా మాట్లాడతావు? నా కూతురు నక్షత్ర, దాని మనసులో ఏముంటుందో నాకు బాగా తెలుసు. ఇలాంటి నీచుణ్ణి అది ప్రేమించదు. అవునా? అయితే నా కోసం నీ కూతురు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడే నీ ముందే అడుగుతాను చూడు అని ఈ విధంగా అనగానే శరత్చంద్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర, నువ్వు ఇక్కడికి ఎవరి కోసం వచ్చావు? నా కోసమే కదా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని నా మనసులో ఉన్న మాట తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చావా లేదా అని అంటూ ఉంటే ఇక శరత్చంద్ర చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి నువ్వు రాకూడదు. అంటే నాన్న అది చెప్పు నక్షత్ర, నువ్వు నా కోసమే కదా వచ్చింది. అవును నాన్న, నేను వచ్చింది బావ కోసం అని అనగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వేమంటున్నావు? నాన్న, బావ చెప్పింది నిజమే నాన్న. బావ ఏంటి ఈ కొత్త పరిచయాలేంటి? వరుసకి ఎలాగో బావే అవుతాడు కదా నాన్న, నేను బావని ప్రేమిస్తున్నాను నాన్న అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.